ప్రసిద్ధిగాంచినటువంటి కొత్తకొండ వీరభద్ర స్వామి దేవస్థానంకి ఈరోజు కళ్యాణ మహోత్సవానికి ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు, భక్తులకు, ప్రతి ఒక్కరికి భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో కూడా కొత్త ప్రభుత్వం ఈ యొక్క ఉత్తర తెలంగాణ ప్రసిద్ధిగాంచినటువంటి దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా వచ్చినటువంటి జన్నపరెడ్డి సురేందర్ రెడ్డి గారికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
కంటిన్యూ.
ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన వీరభద్ర స్వామి దేవాలయంలో ఈరోజు కళ్యాణంకు మిత్రులందరితో కలిసి రావడం జరిగినది. కనుల పండుగ జరిగిన ఈ కళ్యాణం చూడడమే చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఆ దేవుడి దయ వలన అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. అందరూ ముఖ్యంగా రైతులు పాడి పంటతో సుభిక్షంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, గతంలో ఎందుకంటే గత ప్రభుత్వం ఇక్కడ అంటే దేవస్థానంలో కళ్యాణం సమయంలో చెప్పేది కాదు, కానీ గత ప్రభుత్వము నిద్రపోయి దేవస్థానమైన అంటే మేము గతంలో కూడా చాలా సందర్భాలు చెప్పినాం. ఐలోని మల్లన్న, కొమురవెల్లి, ఇల్లందకుంట ఇట్లాంటి ప్రతి ఒక్కటి దేవాలయం ఉన్న దగ్గర మండలమైంది. కేవలం చిల్పూరుగుట్ట కూడా కేవలము మన దగ్గర ఉన్న స్థానిక ఎమ్మెల్యే అసమర్థత వలన ఇక్కడ కొత్తకొండ మండలం నోచుకోలేదు. కానీ గతంలో కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము కూడా చెప్పినాం, మాకు అవకాశం వస్తే మండలం చేస్తామని. ఇప్పుడు మంత్రిగా ఉన్న మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు కూడా ఎలక్షన్స్ ముందు చెప్పినారు, మా పార్టీ అధికారంలోకి వస్తే మండలం చేస్తామని అన్నారు. ఖచ్చితంగా మండలం చేస్తారని ఆశిస్తున్నాము. మండలం ఎప్పటి వరకు అయితే వాళ్ళు చేయరో అప్పటి వరకు మేము డిమాండ్ చేస్తూనే ఉంటాం. కానీ నాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ గారు కూడా చిన్న తరంకెళ్ళి వచ్చినోడు, ఆయన కష్టాలు తెలిసినోడు, మంచి చెడు తెలిసినోళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా పొన్నం ప్రభాకర్ గారిని ఇక్కడ కూడా ఇప్పుడు అడగడం జరిగింది. మీరు గతంలో ఒక డిమాండ్ చేసినారు, మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో కొత్తకొండ మండలం కావాలని, మీరు కూడా ఆ డిమాండ్ను మీరు కూడా ఏకీభవించి మీరు కూడా మండలం చేస్తా అన్నారు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే, యావత్ తెలంగాణలో ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలను కుదిస్తామంటున్నారు, లేకపోతే మండలాలను సవరణ చేస్తా అంటున్నారు. ఆ అన్నిటితోని మాకు సంబంధం లేదు. కానీ మాకు ఒకటి ఏది కూడా మండలాలు కానీ జిల్లాలు కానీ ఎక్కడ కూడా ఏది చిన్నగా కదలిక జరిగినా ఆ కదలికలో భాగంగా కొత్తకొండ మండలం కావాలి. మాకు మూడు రోజులలో కావాలను లేకపోతే వంద రోజులలో కావాలండి. తెలంగాణ మండ తెలంగాణలో ఎప్పుడైనా మండలాల విషయం కానీ జిల్లాల విషయం కానీ కదలిక వచ్చినప్పుడు కొత్తకొండ మండలం కావాలని డిమాండ్ చేస్తున్నాం. అండ్ మాకు సంపూర్ణమైన నమ్మకం కూడా ఉంది పొన్నం ప్రభాకర్ గారు, ఎందుకంటే వారు కూడా దేవుణ్ణి నమ్మే మనిషి, దైవ అంటే దైవభక్తి ఎక్కువ ఉన్న మనిషి. కొత్తకొండ వీరభద్రస్వామి సన్నిధిలోనే నేను మాల వేసుకుంటా అని చెప్పినారు. మండలానికి కూడా తప్పకుండా సహకరిస్తా అంటున్నారు. వారికి కావాల్సింది కూడా మేము కూడా భారతంగా వృక్ష ప్రసాదం ఇస్తున్నాం. అంటే మొత్తం నాకు తెలిసి తెలంగాణలోనే కాదు భారతదేశంలో కూడా ఎక్కడ వృక్ష ప్రసాదం అంటూ ప్రసాదం ఇచ్చిన విషయాలు అయితే నాకైతే తెలియదు. ఒకవేళ ఇస్తే ఇచ్చినారేమో కానీ, అంటే మొక్కను ప్రసాదంగా ఇవ్వడం, మనం ఏదైనా లడ్డు ప్రసాదం ఇస్తానో లేకపోతే ఇంకో పులిహోర ప్రసాదం ఇస్తే ఏమవుతుందంటే అది అప్పటికే ఆ పూటకు సరిపోతుంది, కానీ తినేస్తాం. ఇదేంటంటే వృక్షాన్ని ఒక మొక్కను ప్రసాదంగా ఇస్తే అది ఇంటి ముందర ఒక వృక్షంగా మారి దినదిన అభివృద్ధి అయ్యి ఫస్ట్లో కొన్ని రోజుల పాటు ఆక్సిజన్ రూపంలో, ఆ తర్వాత ఆక్సిజన్తో పాటు నీడ రూపంలో, ఆ తర్వాత పండ్ల రూపంలో, ఇవన్నీ తర్వాత ఎవరైతే వృక్ష ప్రసాదం తీసుకుపోయి అక్కడ పెడతారో వాళ్ళు నిండు నూరేళ్ళు బతికినాక వాళ్ళు లేని రోజులలో కూడా మా తాతగారు తీసుకొచ్చినారు, మా నాన్నగారు తీసుకొచ్చినారు, మా అన్నగారు తీసుకొచ్చినారు అని నెక్స్ట్ జనరేషన్ కూడా మనం ఒక మెసేజ్ ఇస్తాం. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు చూసే వాళ్ళు కూడా ఏంటంటే ఆ మనిషి లేనప్పుడు మా నాన్నగారు తీసుకొచ్చిన చెట్టు అన్న ఆ చెట్టులో కూడా వాళ్ళ తల్లిదండ్రులు చూసుకునే అవకాశం ఉంటుంది. సో అది వృక్ష ప్రసాదం ఏదైతే ఇక్కడ మనం పెట్టడం జరిగిందో దాన్ని భక్తులు చాలా పాజిటివ్గా తీసుకొని గత ఏడు సంవత్సరాలు చేస్తున్నాము. కొత్తకొండ మండలం అయ్యేంత వరకు ఆ దేవుడు శక్తి ఇచ్చినంత వరకు రెండిట్లల్లా ఇప్పుడు ఖచ్చితంగా మండలం అయ్యే వరకు అయితే ఖచ్చితంగా చేస్తాం. ఆ తర్వాత కూడా దేవుడు శక్తి ఇస్తే ఇది కంటిన్యూ చేస్తాం. కొత్తకొండ నాకు తెలిసి పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రోజులు ఉన్నా కదా, పదిహేను తారీఖు రోజు ఇక్కడ వృక్షప్రసాదం స్టార్ట్ చేస్తాం. పండ్ల మొక్కల్ని ప్రసాదం చేయడం జరుగుతుంది. భక్తులందరూ వచ్చి తీసుకొని తరించాలని కోరుకుంటున్నాం.